1 2 3 4 5 దిగండి.
హారతి ఇచ్చినట్టుంది.
అచ్చా, ఏ ఏ, అట్లా కాదు, కిందికి పైకి ఊపే. అట్లా
అలా
వాళ్ళు అవుతుందా?
నువ్వు ఈడ పెట్టుకో, ఈడ కిందన అన్న తిప్పద్దనా? పెట్టుకోనా?
పైకి కిందికనండి.
నువ్వు ఈఎం పెట్టుకో, లేకపోతే నువ్వు పడతావు. ఈఎం మేము బాగా కూర్చో పెట్టుకో వందనా.
ఏ చాలు, పెద్ద కూపొద్దు.
అయిపోయింది. ఐదు ఐదు. ఏ ఆపండి ఆపండి ఆపండి. ఇడిక చేతికన్నా చేతికన్నా ఇడికన్నా నిలబెట్టిన.
చైతన్య పట్టుకో. ఏ చిన్నగా చిన్నగా
ఎవరో తిప్పుతున్నారు.
తిప్పొద్దురా, పైకి కిందకనరా.
ఈ
బన్నీ బాగుందారా? బన్నీ ఈడ ఉంటావా? నరేష్
నేనేం కాలేదు.
ఏంద్రా ఆ పక్కి పక్క అంటావు, కిందికి పైకి అనవాయి. 1 2 3 4 5. నిలబెట్టండి.
దిగండి.
ఇవాళ వందనా పట్టుకుందిరా, పట్టుకుందిరా ఇట్లా.
మిస్ నేను మా అన్న ఆడతాం మిస్.
నువ్వు మీ అన్న ఎక్కనమ్మా. ఏ పట్టుకోవే ఇట్లా, ఇట్లా పట్టుకో.
రవి ఎక్కవా? మీకు తెలియలేదు.
ఏ నువ్వు ముందుకు జరుగువే
ఏ వందన ఆడు తిరుగుడు.
ఇంకొంచెం. ఏం పడవలేదు, నువ్వేం కింద ఉన్నావు, భయపడకూడదు అట్లా. ఏ దీనికి అన్నా చెల్లి అనుబంధం జన్మ జన్మల సంబంధం ఆ పాటరా? మీకు ఆ పాట తెలియలేండి.
1 2 3 4 5.
ఏ తిప్పకూడదు, పైకి కిందకి అనండి. నేను పైకి కింద, పైకి కిందకి అనండి. వాడు ఊపలేదా ఇంచేపు? ఏ వందన తగిలించుకుంటావు.
4, 5, 6, 7, 8, 9, 10.
చాలు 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 చాలు, నిలబెట్టు నిలబెట్టు.
10 అయిపోయాను. మిస్ మీరు జంపాల అమ్మ
అయితే సార్ అట్లా యా కళ్ళలు రావు, ఒకవేళ వచ్చినా భయపడిపోతే మనల్ని చూసి కదరా.
అగ్గి పెట్టానా?
అందుకే పిల్లలు దిగేది.
ఏ ఏ, స్టాప్ స్టాప్. ఏ, వాడు పట్టుకున్నాడు, వెనకాల పడుకోకున్నట్టు ఇట్లా పట్టుకున్నాడు. ఏ, స్టాప్ చేయండి, స్టాప్ చేయండి ఇంకా.
చాలంట.
ఏ, ఏ, స్టాప్ చేయండి, స్టాప్ చేయండి ఇంకా. స్టాప్ చేయండి రా.
మిస్,
వీడియో తీయలేదు నేను.
ఏ ఊరినే ఉన్నాను రా, నాకు భయం అవుతుంది. వెనక్కి పని అనుకో మా ఆయన.
మే ఇట్లా అనుకో.
ఉన్నాను రా, ఉన్నాను రా, రా, ఒక నిమిషం రా నాయన.
ఉండండి ఉండండి ఉండండి. ఒకవేళ పడినా డిస్టెన్స్ తక్కువ ఉందిలేండి.
రే రే.
ఏ ఏ, పైకి పైకి కింద కదా, పైకి. రే, ఎవరు ఎక్కలేదురా?
మిస్.